పంతులు అయితే యామినికి ఫేవర్గా మాట్లాడేసరికి కనకం ఇందిరాదేవి వాళ్ళు అయితే షాక్ అయిపోతారనమాట. అసలు ఏం జరిగిందంటే పంతులు అయితే ఇక వాళ్ళ ఆవిడకి ఫోన్ చేసి ఒకరేమో పెళ్ళి ఆపాలంటున్నారు, ఒక్కొక్కరేమో పెళ్ళి జరగాలంటున్నారు, అసలు ఈ నాకు పిచ్చెక్కిపోతుంది ఈ పెళ్ళి అని చెప్పేసి పంతులు అయితే వాళ్ళ ఆవిడతో మాట్లాడటం విని యామిని అయితే పంతుల దగ్గరకు వచ్చేసి పెళ్ళి ఆపమన్నది ఎవరు అని చెప్పేసి అడుగుతుంది అనమాట. ఇక పంతులు అయితే నిజం చెప్తాడు. ఇక వెంటనే యామిని అయితే మీకు నేను ఏ శిక్ష విధించకుండా ఉండాలంటే ఈ పెళ్ళి ఎలాంటి ఆటంకాలు లేకుండా జరపాలని చెప్పేసి వెళ్ళిపోతా అనమాట. ఇక యామిని అయితే అమ్మవారికి హారతి ఇస్తూ ఉండగానే ఇక ఈ కనక వాళ్ళు అయితే ప్లాన్ చేసి మరీ హారతి ఆరిపోయేలా చేసినా కానీ పంతులు అయితే యామినికి వ్యతిరేకంగా మాట్లాడనమాట. అపచారం అని కూడా అండు. ఇదే రోజు పెళ్ళికి ఇంకో ముహూర్తం పెడతాను, అందుకే ముందు నిశ్చితార్థం జరిపించి తర్వాత పెళ్లి చేద్దాం అని చెప్పేసి మాట్లాడతాడనమాట. ఇక యామిని అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అసలు ఎందుకు మన సైడ్ మాట్లాడి తర్వాత ఎలా హ్యాండ్ ఇచ్చాడని చెప్పేసి ఇక ఇందిరాదేవి వాళ్ళు అయితే షాక్ అయిపోతారు. నిశ్చితార్థం వెంటనే పెళ్ళి అని చెప్పేసి ఆ ఏర్పాట్లు చూడడం అని చెప్పేసి పంతులు అనగానే ఇక కళావతి అయితే బాధగా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. ఇక యామిని అయితే కళావతి దగ్గరికి వెళ్ళి, ఏంటి కళావతి ఎంత చీప్ మెంటాలిటీ అనేది, పెళ్ళి రాట్నం ఎరగొట్టడం, హారతి ఇచ్చేటప్పుడు ఆరిపోయేలా చేసి పెళ్ళి ఆపుకొట్టడం ఇలా చేస్తున్నావు అని చెప్పేసి అనగానే మా వాళ్ళు ఏదో కంగారు పడి ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ ఇప్పటికీ నేను ఒకే మాట మీద ఉన్నా, నేను ఈ పెళ్ళి ఆపను, కానీ ఈ పెళ్ళి జరగదని చెప్పేసి కావ్య అయితే చెప్తుందనమాట. ఇక యామిని అయితే వెకిలిగా నవ్వుకుంటూ ఉంటుంది. నువ్వు ఆయన్ని బెదిరించి పెళ్ళికి ఒప్పించి ఉండొచ్చు, ఆఖరికి మీరు పెళ్లి పీటల మీద కూడా కూర్చుని ఉండొచ్చు, కానీ తాళి కట్టే అరక్షణం ముందైనా ఆయన మనసులోకి నేను వస్తే చాలు ఈ పెళ్ళి ఆగిపోతుందని చెప్పేసి కావ్య అయితే అంటదనమాట. ఇక వెంటనే యామిని మనసులో కళావతి నువ్వు ఇలా పిచ్చి ఊహల్లో ఉండడమే నాకు కావాల్సిందని చెప్పేసి నవ్వుకుంటూ ఉంటుందన్నమాట. ఇక కనకం ఇందిరాదేవి అపర్ణాదేవి అయితే పక్కకి వెళ్ళి యామిని మీద అయితే బాగా కోపంతో ఉంటారన్నమాట. నా కంటలో ప్రాణం ఉండగా ఈ పెళ్లి జరగనే ఉన్నా అని చెప్పేసి కనకం అయితే అంటూ ఉంటుంది. కనకం అయితే కోపంగా ఇందిరాదేవి అపర్ణాదేవి వాళ్ళతో దీని అంతటికీ కారణం అల్లుడు గారు, ఈ పెళ్ళి ఆగాలంటే ఒక్కటే మార్గం, అల్లుడు గారి మనసు మార్చాలని చెప్పేసి అంటదనమాట. ఇక వెంటనే అపర్ణాదేవి ఇందిరాదేవి అదే కుదిరితే ఈ సమస్య అంతా ఎందుకు అని చెప్పేసి అంటదనమాట. ఇక వెంటనే కనకం అయితే మీరేం కంగారు పడకండి, నా గురించి మీకంటే ఎవరికి తెలుసు, ముగ్గురు కూతుళ్ళను కని మీ పర్మిషన్ లేకుండా మీ ముగ్గురు వారసులకు కట్టబెట్టిన దాన్ని, కేవలం అల్లుడు గారు మనసు మార్చి పెళ్ళి ఆపలేనా, వెయిట్ అండ్ గో అని చెప్పేసి అంటదనమాట. అది వెయిట్ అండ్ గో కాదు, వెయిట్ అండ్ సీ అని చెప్పేసి ఇందిరాదేవి అయితే చెప్తుంది. అదే అదే ఇంగ్లీష్లో మనం కాస్త వీక్ కదా, ఇప్పుడే వస్తానని చెప్పేసి రాజు దగ్గరికి అయితే వెళ్తుంది అనమాట. ఇక అప్పటికే రాజు అయితే ఒకసారి పెళ్ళి అంటారు, ఇంకోసారి నిశ్చితార్థం అంటారు, షోకేస్లో బొమ్మల ఎవరి ఇష్టానికి వాళ్ళు మాట్లాడుతున్నారని చెప్పేసి రాజు అయితే కోపంగా కోడి తీసేసి విసిరేసరికి ఇక కనకం వచ్చి ఎదురుగా నిలబడుతుంది అనమాట. ఎవరండి మీరు, లోపలికి వచ్చేటప్పుడు డోర్ కొట్టి రావాలన్న కామన్ సెన్స్ లేదా అని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. కామన్ సెన్స్ ఉంది కాబట్టి వచ్చాను అల్లుడు గారు అని చెప్పేసి కనకం అయితే అంటదనమాట. ఏంటి అల్లుడా అని చెప్పేసి రాజు అయితే అయోమయంగా చూస్తూ ఉంటాడు.
మీరు అలా పిలవడం నాకు నచ్చట్లేదని చెప్పేసి ఇక రాజు అయితే అంటాడనమాట. నా కూతురు కళావతి నచ్చుతుంది కానీ నేను అల్లుడు గారు అంటే నచ్చడం లేదా అని చెప్పేసి కనకం అయితే అంటదనమాట. ఏంటి మీరు కళావతి వాళ్ళ అమ్మ అని చెప్పేసి రాజు అయితే అంటాడు. అవును అల్లుడు గారు, నాకు చాలా బాధగా ఉంది. మిమ్మల్నే ప్రాణం అనుకుంది నా కూతురు. అలాంటిది నా కూతురు కళ్ళ ముందే మీరు ఇంకో అమ్మాయికి జీవితం ఇస్తుంటే అది ఎలా తట్టుకుంటుంది? దానికి మీరంటే ప్రాణం అల్లుడు గారు అని చెప్పేసి కనకం అయితే అంటదనమాట. తెలుసండి, పరిస్థితులు కలిసి రానప్పుడు ఏం చేస్తాం అని చెప్పేసి రాజు అయితే బాధగా అంటాడనమాట. యామిని మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడం అంతా నాకు తెలుసు. ఒకవేళ అలా జరగకపోయి ఉంటే మీరు మా కళావతిని పెళ్లి చేసుకునేవారు అల్లుడు గారు అని చెప్పేసి అంటదనమాట. చేసుకునేవాడిని అండి, ఖచ్చితంగా చేసుకునేవాడిని అని చెప్పేసి రాజు అయితే అంటాడు. ఒకవేళ మళ్ళీ మీకు అవకాశం వస్తే చేసుకుంటారా అని చెప్పేసి కనకం అయితే అంటదనమాట. కానీ అవకాశం లేదు కదండి, యామినితో పెళ్లి జరగబోతుంది కదా అని చెప్పేసి రాజు అయితే అంటాడు. లేదు అల్లుడు గారు, ఆ పెళ్ళి జరగదు, మీ పెళ్లి కళావతితోనే జరుగుతుంది, చూస్తూ ఉండండి అని చెప్పేసి కనకం అయితే అంటదనమాట. అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నారని చెప్పేసి రాజు అయితే అంటాడు. ఎలా చెప్పడం ఏంటి, దేవుడు మిమ్మల్ని కళావతిని విడదీయడం ఇష్టం లేనట్లుంది, అందుకే గ్రహాలన్నీ మీకే అనుకూలంగా ఉన్నాయి. కావాలంటే మీరే ఒకసారి ఆలోచించండి. ఆరు నెలల క్రితమే మీతో నిశ్చితార్థం అయ్యింది అన్నారు. అంతలోనే మీకు యాక్సిడెంట్ జరిగి కోమాలోకి వెళ్ళారు. అది మొదటి శకునం. ఇప్పుడు పెళ్ళికి ముహూర్తం పెట్టాక రాట విరిగిపోయింది, ఇది రెండో శకునం. అమ్మవారికి పూజ చేసేదే శకునాలు పోగొట్టాలని, కానీ హారతి ఆగిపోయింది, ఇది మూడో శకునం అని కనకం మాట్లాడుతూ ఉండగానే రాజు అయితే వింటూ ఉంటాడనమాట. ఒక్క పెళ్లిలో ఇన్ని శకునాలు అడ్డొస్తున్నాయంటే దాని అర్థం ఏంటి? ఆ దేవుడికి ఈ పెళ్ళి ఇష్టం లేనట్లే కదా. మీరు చూస్తూ ఉండండి, యామినితో మీ పెళ్ళి క్యాన్సిల్ అయ్యి నా కూతురుతోనే పెళ్లి జరిపిస్తాడు ఆ దేవుడు అని చెప్పేసి అంటదనమాట. మీరు అలా అంటే చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి రాజు అయితే అంటాడు. మీరు అలానే ఫిక్స్ అవ్వండి బాబు అని చెప్పేసి కనకం అయితే అంటదనమాట. అలాగే అండి అని చెప్పేసి రాజు అయితే అంటాడు. ఇక కనకం అయితే నవ్వుతూ బయటకైతే వెళ్ళిపోద్ది అనమాట. ఇక కమింగ్లో అయితే ఇక నిశ్చితార్థానికి సంబంధించిన ఉంగరాలు అయితే ఉంటాయి కదా, ఆ ఉంగరాలు అయితే కనకం అయితే కొట్టేసి ఇక ఇంకొక శకునం జరిగేటట్టు చేస్తుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.